హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ దర్శించుకోగలిగిన శివలింగమే బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అని చాగంటి వారి ప్రవచనాల్లో చెబుతూనే ఉంటారు కదా. అలాంటి శివలింగం కలిగిన దేవాలయమే మన హైదరాబాద్లోని పంజాగుట్ట ప్రాంతంలో కొలువైన ఈ దుర్గాభవానీ దేవాలయం. ఇంతటి మహిమ కలిగిన శివలింగం గురించి చాగంటి గారు ఏమన్నారో వారి మాటల్లోనే మీరు ఒకసారి వినండి.
మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఒక్క శివలింగానికే ఒక ప్రత్యేకమైన గుర్తు ఒకటి ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, అన్ని శివలింగాల మీద ఉండదు అలాగా. మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళితే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలాగా. అది ఏమిటో తెలుసా గీత? అలా గీత ఎందుకుంటుందో తెలుసా ఎవరికైనా? అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు. వెయ్యి మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో, అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుళ్ళోకి వెడితే అంత ఫలితం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా మంది భక్తులు వచ్చేసి ఈ బ్రహ్మసూత్రం కలిగిన శివునికి ఎలా అభిషేకం చేస్తున్నారో. భక్తులకు ఆ స్వామివారికి ఏదైతే అభిషేకానికి ఇష్టమైన ద్రవ్యాలు ఉంటాయో రకరకాల ద్రవ్యాలతోటి ఆ స్వామివారిని చక్కగా అభిషేకం చేసుకుని వాళ్ళు అనుగ్రహం పొందుతున్నారు. మీకు కనుక తెలియకుంటే ఈ ఆలయానికి వచ్చి మీరు కూడా ఆ బ్రహ్మసూత్రం కలిగిన శివలింగానికి అభిషేకం చేసి స్వామివారి అనుగ్రహం పొందాలని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇంతటి మహిమాన్వితమైన బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకోండి, తరించండి. ఈ టెంపుల్ యొక్క లొకేషన్ వచ్చేసి పంజాగుట్ట నుండి అమీర్పేటకు వెళ్తుంటే pillar number A one zero eight seven దగ్గర దుర్గాభవానీ దేవాలయం ఉంది. అమీర్పేట నుండి పంజాగుట్ట వైపు వెళ్తుంటే మీకు లెఫ్ట్ సైడ్లో ఈ దుర్గాభవానీ దేవాలయం కనబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.